వాళ్ళ రూపాయలు ఇస్తే మనకుంటాయారా? మనం రెక్కల కట్టం చేసుకోవాలి, మనం సంపాదించుకుంటే మన రూపాయి మనకుంటది కొడక. ఆ పిల్లలను చూస్తే నా కడుపులో పుట్టిన బిడ్డ ఉన్నది. మీరు పాట పొంటి పోతే మీరు ఆలు మొగలే కాదు, ఒక్క తల్లి కడుపులో పుట్టిన అన్న చెల్లెలు అనుకుంటారు కొడక. వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారా, మీరు పేద వాళ్ళు కొడక. నాగవెల్లి చేసుకొని మన ఇంటికి తీసుకొస్తే నువ్వు భార్యను భ్రమించకున్నా పర్వాలేదు, నా బిడ్డోళ్ళ కనుక నేను సాదుకుంటా కొడక. అయ్యో అయ్యయ్యో రే కొడకరా, నా కొడక మై బాలా, కొడుకు కళ్ళ వీనరో కన్న తల్లి ఒరిగడమ్మా కళ్ళు మొక్కుతున్నదా ఇంకా తల్లి కాంతమాతి.
కన్న తల్లి వచ్చి కాళ్ళు పట్టుకోరారా కొడుకన్నాడు. కాలైతే తంతే ఎగిరిపోయి తల్లి ఏడు మెట్ల వినబడ్డది. ఏడు మెట్ల మిగిలిన బొరుకుంట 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 బొరుకు అరవై మెట్టుకు తల తలిగి తల మార్చేపేస్తే సావు నీ తల్లి.
కన్న తండ్రి కన్ను చూసిండు, వాని తల్లి అంటే తాతిపరం లేదు. నా భార్య ముఖం చూడుకో, నా ముఖం చూసి ఆ బిడ్డ నాకు అంటున్నా దబా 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 కొడుకు వేడికొచ్చిండే అమ్మా. కొడుకమ్మాయి పాలరాజా, పది మంది కొడుకులుంటే బట్టికే నా తోటి అన్నదమ్ములు ఉన్నారు. ఇంత రాజా నాకేమవుతుంది, ఇన్ని బంగ్లా నాకేమవుతా అనుకుంటున్నావారా? ఒక్క కొడుకవురా, డబ్బో డబ్బు అంటాను కొడక, నా కొడుకరా నా కొడుకు కొడుక మన రాజా, ఇయ్యా కన్నా తండ్రి మాట ఇయ్యా కాదు అనవకు, మీ తల్లి మాట కొడగా నువ్వు వీనకున్నా కొడగా, ఇయ్యా తండ్రి మాట కొడుకు ఇయ్యా నువ్వల్ల వీనావా, ఇయ్యా చెప్పేటి మాటలు కొడుక శివనందు పెట్టురా, నీ కళ్ళు మొత్తా కొడుకా, ఇక కడుపులోనే తల పెడతా, ఇక గదవట్టుకుంటా ఊరు కొడక మీ బాలరాజా. ఆ బిడ్డ రజనవ్వా కాలంకరున్నదా ఏలంకరున్నదరా కొడక, పుత్తోడు బొమ్మలే ఉన్నదా బిడ్డ కన్నేం చేయద్దురా, ఆ బిడ్డ నాకు వెళ్ళి ఆడు కొడక, వాళ్ళ నేను మాట ఇచ్చిన మీరు బాట పన్న పోతంటే ఎవరైనా అన్న చెల్లెలు అంటారు కానీ ఆలుపోవాలి అన్నారు. ఇవాళ డబ్బు డబ్బు అంటారా కొడక, డబ్బులు నిన్ను కాలెత్తరారా, మీరు బంగారం అని ఎవరైనా మింగి తత్తరా కొడకా.
ఒరి కొడుక మైపాల రాజా, మనకి ఏమన్నా తక్కువ ఉన్నదా? లక్షలాది డబ్బు ఉన్నది, కోట్లాది ఆస్తున్నది కొడుక. ఇవాళ ఓరి వేసిన డబ్బుకు ఓరి వేసిన బంగారానికి ఆశపడతావారా? మన సొమ్ము మనకు అక్కడికత్తలేదురా కొడుకు. ఇక బిడ్డ రజని దేని ఇక లగ్గ మారిన కొడుక, ఇక నాగ నాగ వెళ్ళి కొడుకు, ఇక నువ్వు గాడాలేవా? ఇక కన్న వాళ్ళ మాట ఇక కాదు మనకు కొడుకు, నీ కాళ్ళు ముక్త కొడుకా.
పావురం వచ్చే కాళ్ళు వచ్చే వాళ్ళంజ కొడుక, నేను చెప్పింది నేను చేసింది ఏంది? నా ఎత్తు రూపాయలు నా ఎత్తు బంగారం నాకు వెళ్ళి పొలం వస్తేనే పెళ్లి ఆడతారంటే ఏడు కోట్ల రూపాయలు ఎదిరిస్తావు. ఏ చేత ఏడు కోట్ల రూపాయలు పంపినవు నాయన. కాసయ్యి ఉండాలి ఉండాలి కత్తి చేతుల పట్టినాడా పాపకారి కన్న తండ్రి రెక్కలైన చేత పట్టే. ఇదే నార ఏడు కొట్టు పంపిన రెక్కని కత్తి చేత పట్టి కన్న తండ్రి రెక్కలు కుదిలకు నరికేస్తున్నాడా. కుదిలకు నరికిడు రెక్కది అక్కడ వారేసిండు. దిక్కున కాడ చెప్పుకోవాలి అంజ కొడుక. పో.
ఇక కొడుకమై బాల రాజా ఓ నాయనా, ఇక కన్న తల్లి మాట నువ్వు వినకుంటారా? ఇక నా రెక్క నరికినావా నా కొడుకా? బుద్ధులు చెప్పినారో నా కొడుకా, అయ్యో జ్ఞానయోగులు చెప్పినారో నా కొడుకా. ఓరి కొడుకా మై బాలరాజా, నీ బుద్ధి ఎవడు ఎడగొట్టే జ్ఞానము ఎవడు ఎడగొట్టినో కొడుకా, బుద్ధులు ఎడగొట్టినో నీ ఇల్లు పూరి కొట్టంగాను రా. అయ్యో
ఎంతనైనా పర్వాలేదు కానీ బాగా
కొడుకా, ఇవాళ ఏ చేత ఏడు కొట్టు పంపిన రెక్క ఉండనాని నా రెక్క నరికినా కొడుకమై బాలరాజా, నా రెక్క నరికినా మంచిదే, నా ప్రాణం తీసిన మంచిదే, ఆ బిడ్డలది నవ్వనా లగ్గ ఒకటి అయింది కొడుకా. పది మందిలోనా పలుతనం అద్దురా, నలుగుట్లోనా నా కీర్తి అద్దు, పనాల కొడుకు అంటే మన ఇద్దరు పదహారు పాలవుతుంది కొడుకా. నువ్వు నాకు వెళ్ళి కొడుకు, నువ్వు ఆడాలేవా కాళ్ళు మొక్తా కొడుకా,
ఎక్కడ దగ్గర గుణం అత్తలేదు లంజ కొడక. ఏ కాలుతో నడిచిపోయినా కళ్యాణం పెట్టుకోవచ్చినవో నానా. ఆ కాలం ఉండాలియా ఉండాలియా, ఆ కాలం ఉండాలియా ఉండాలియా. కత్తి చేతుల పట్టినాడా పాపకారి, కన్న తండ్రి కాలు దొడ్డకు నరికెత్తా ఉన్నది. కన్న తండ్రి కాళ్ళెక్క నరికి ఎగిరి ఒక్క తన్నదంతే. ఎర్ర చేపలు గడ్డకెత్తి ఎట్ట కొట్టుకుంటుందో గట్ట కొట్టుకుంటా కన్న తను ఎగిరిపోయి ఏడు మెట్ల వినబడ్డాడు. కన్న తను ఎగిరిపోయి ఏడు మెట్ల వినబడ్డాడు. ఏడు మెట్ల వినబడ్డప్పుడు కాలి రక్తం వరదలై తడుచుకుంటా తడుచుకుంటా కింద కింది మెట్టిన పడ్డ అవ్వ మీద కన్నా తల్లి మొక్క మీద వస్తుంది కదరా. కావురి
మరి తోస్త తప్పిన కనుక నేను ఆ తల్లిదుడు కాంతామతి ముఖం మీద రక్తం పడితే వేడి తలిగింది ఆ బిడ్డకు. దిగులు పడి లేచి వరకు ఆ మెట్ల పుండు రక్తం వస్తుందా? ఆ మెట్టి విన్న భర్త చూడు చేప పిల్లలు తల్లడిల్తాడు. నీళ్ళల్లో చేపను తీసి గడ్డ వీని ఎట్టే ఇట్లా తల్లడిల్లిపోతుందో అట్లా తల్లడిల్లుతంటే దబాదబ భర్త వేడి కొరికే, నాదా ఇవాళ మన గతి ఏమైపోయి, కొడుకులు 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 కొడుకులని సాదుకుంటే అడ్డం ఎత్తుకుంటే కొడుకులు అయిపోయి, గడ్డం అత్త కనుకనే యముని కొడుకులు అయిపోయి, ఇలా ఒక్క కొడుకని ఊళ్ళో పెట్టి సాదుకుంటే వాడి వెనక ముందు చూడకుండా నీ కాలు నరికిన రెక్క నరికిండు పాపకారి కొడుకును అన్నమే నాదా. అయ్యో కొడుకు వీణ మన్ను వయ్యా ఓ నాదా, కొడుకు వీణ దుమ్ము వయ్యా ఓ నాదా, వారికి అవ్వంటే ప్రేమ లేదే ఓ నాదా, అయ్యంటే విలువ లేదే ఓ నాదా, వాడి వెనక ముందు చూడకుండా ఓ నాదా, కాలు ఎక్క నరికినాడా ఓ నాదా, వాడి వెనక ముందు చూడకుండా నీ కాలు నరికిన రెక్క నరికిండు నాదో, నీ పానం ఎంత తల్లడిల్లిపోతుందో, రక్తం కనుక ఏర్లై పారుతున్నదయ్యా. మరి అప్పుడు చూడు భర్తను మెల్లగా కనుక నీవు లావట్టుకున్నది. అందుకే అంటారు ఇలాంటి కొడుకులు కనుక నీవే అని తేలుతుంది. ఏ తల్లి దాదా పురిటినే పానం తీస్తాదాట.
అందుకే అంటారే ఓపిక ఉనగాసు తాతి పరముతనగాసు అతిమితి గాసు కడి గండము గాసు వేగిర్తమెర్త ఉరకబోయి బోర్ల బొక్కల పడుట ఆడిడరిగేటి అయ్యకే మెరక మారేడు గుణములు కన్న తల్లి కెరిక మన్ను తినే మంజన గున్నకు ఎమెరక నాగ సర్పము పాట నాగు కెరక హింస చేసే కాకి హంస కాదు తొత్తు దాసి దురసాని కాదు బొక్క గంకే కుక్క పులి కాదు అతిరుద్ర వస్త్రుని కన్న వస్త్రం ఇచ్చు అష్టదత్రి కాకలెక్కువ ఇచ్చు రూపు యవన కాంత రూటి గలవానికి బాగులేనటువంటి భార్యనిచ్చు ముద్దులాడి ముసలి మొగనిచ్చునాట.
ఏం పెట్టకు.
ఇలాంటి కొడుకును గనుకనే ఆ బ్రహ్మదేవుడు ఎందుకు భరింపలని రాసిండు. అవ్వయ్యా మాట వినని కొడుకులు ఎందుకు రారయ్యా, అవ్వయ్యా మాట వినని, అవ్వయ్యా మాట వినని కొడుకులు ఎందుకు రారయ్యా, అవ్వయ్యా మాట వినని,
ఎందుకు రారయ్యా మాట చెప్తే మళ్ళా వలికిన కొడుకులు ఎందుకు రారయ్యా, మాట చెప్తే మళ్ళా వలికిన
మాట చెప్తే మరవలిగినా
ఇవాళ కడుపుతోటి కొడుకుల అంటావా కొడుక అత్తగారు ఇట్లగారని కన్న వాళ్ళ మాట ఎన్నోడు పేరు కత్తండి, కన్న వాళ్ళ మాట ఎన్నోడు సత్యనాశం అయిపోతాండే అవ్వా. కనసయ్యా తెలుసుకొని భార్య ఎందుకు రారయ్యా, కనసయ్యా తెలుసుకొని
తెలుసుకొని వారి ఎందుకు రోరయ్యా కనసైరా తెలుసుకొని
కనసయ్యగా తెలుసుకొని భార్య ఎందుకంటే ఇవాళ మన ఇంటికి పది మంది చుట్టాలు వస్తే భర్త కనసయ్యతోటి సగి ఎత్తే చేతుల కల్లా చేసి పెట్టింది ఆడదన్నారు. ఇవాళ పది మంది తీసుకుని వచ్చి నేను పెట్టినా ఇంట్లో ఆ గందులు ఈ గందులు ఎత్తేసింది అది ఆడది కాదు గాడిద అంటారే అవ్వా. ఇక మనసు లేని వారికైనా భోగం ఎందుకు రారయ్యా, మనసు లేని వారికైనా
ఎందుకు రోరయ్యా మనసులేనే వానికైనా
మనసు లేని వారికి భోగం ఎందుకంటే అటుగానుడికి ఇటుగానుడికి ఇద్దరు వెళ్ళాలి ఏ లాభం ఉన్నదే అవ్వా. అప్పుడు ఆ కాంతమణి భర్తను ఎత్తుకొని లోయలు వేడికి వచ్చిందే అమ్మా. ఆ కుర్చీలో ఊకుండే పెట్టింది. అప్పుడు ఆ పుష్పంగరా భార్యతో మాట అన్నాడు, బామా పునమదేవి ఇప్పుడేనా అయితే బామ్మ మరి కాంతమని ఆ బిడ్డ రజనకు మనం మాట ఇచ్చినాం, నాలుగు వద్దుల నాగేళ్ళు వేసుకున్నా అంటే వేసుకోపోతే బిడ్డని మాట ఇచ్చినాం కదా. పాపగారు వాడు మా గర్భాన కొడుకై పుట్ల ఎముడై పుట్టిండు కారెక్క నరికిండిగా. వాళ్ళకు ఉత్తరం రాసి మంత్రితోటి పంపు, ఇక మీ పెళ్లికి రాము, మీ దారేందో మీ దిక్కేదో చూసుకోమని ఉత్తరం పంపు బావా.
మరి అప్పుడు ఉత్తరం రాసింది ఆ తల్లి చూడు మరి కాంతమతి. అయ్యా పొలగంగి రాజా, మా కొడుకు కనుక నేమే కన్న తండ్రి కాళ్ళెక్క నరికింది, ఇక నీ బిడ్డ గతి మేము చూడలేము, నీ దారి నువ్వు చూసుకోమనికి అప్పుడు చూడు ఉత్తరం రాసింది ఆ తల్లినమ్మ. మంత్రివర్య మరి వాళ్ళ ఊరు పొలగంగి నగరం పోయి ఆ ఉత్తరం ఎత్తే మాట వరుసకు నోటి మాట లేక కొడకా పిల్లను కనుక నాగవెల్లి చేసుకోమంటే కన్న తండ్రి కాళ్ళెక్క నరికిన చెప్పరాపో బిడ్డ.
సరే పర్వాలేదమ్మా. అప్పుడు చూడు కదా ఉండే నగరేమి మంత్రి చూడుగా ఉత్తరం పట్టుకున్నాడమ్మా.
తిరుగుగా
తాను బయలుదేరిండు మాయమ్మ. రమణ రమణ రాఘవ రమణ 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 రాఘవ రమణ రమ ఉత్తరము పట్టుకున్నడే అమ్మమ్మ ఎదురుగడ్డాలే కూతున్నది అమ్మమ్మ దీపగడ్డాలు దారున్నడే రమణ గంగ యొక్క
రమణ.
దొంగ వాడతా ఉన్నాడే రమణ నీరు నిమ్మాలలేతున్నడే నిరవరి
<laughs>
ఉత్తరం పట్టుకొని పొలంగిరం చేరవత్తడే. అదిగో ఊరు బయట ఉన్నది రామన్నరమే. ఊరు బయట ఉన్నది ఊరు గుడిసే గుడిసెగా చేరవచ్చని.
అక్కడికి వెళ్ళి మన తిరువనగా నువ్వు రాని గాని ఇక్కడ పొలగంగిరాజు దుఃఖం చెప్పనలివి లేదు.
అరే
రజనీదేవి పొలంగిరాజు పొన్నమదేవి గుడిసెలు ఉన్న కాడ ముగ్గురు ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ వల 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 ఏడుతాను. అంతలా తన తల్ మంత్రి గుడిసె ముందుకు వచ్చిండు.
అయ్యా పొలగంగి రాజా,
కొడుకా, ఆనాడు ఏడు కోట్ల రూపాయలు తెచ్చినవాడు ఈనాడు మళ్ళా వచ్చిన, ఎందుకొరకు వచ్చినావు బిడ్డ?
ఎందుకు
మా ఎప్పుడు ఎప్పుడు అలా అత్తారా కొడక పిల్లగానే తీసుకొని. అయ్యా
అయ్యా నీ ఎప్పుడు నీ ఏపురాలు వస్తలేరు కానీ ఇగో ఈ ఉత్తరం తీసుకోవయ్యా.
అదంతా నాకేం తెలియదు కానీ ఇగో మరి ఉత్తరం పంపిరయ్యా అని ఇట్లా ఇచ్చిండు. అట్లా వెళ్ళిపోయిండు మంత్రి. ఇట్లా ఇచ్చి అట్లా వెళ్ళిపోయిండు. అప్పుడు ఆ భార్య చూసినవా నడి ఒక్క ఇంట నిట్టారు గురి ఏడుతాను. కన్న బిడ్డ రజనీదేవి గలవల్ల కూర్చొని ఆమె దుఃఖం చెప్పనలివి లేదు. ఈ కంట వరదితే ఈ కంట వరదితే పోతుంది. అప్పుడు పొలగంగి రాదా ఉత్తరం తీసుకొని ఉత్తరం చూసుకున్నాడు. ఉత్తరంలో ఏమని ఉన్నదయ్యా?
అయ్యా మా కొడుకు దగ్గర పోయిన కొడుక మైపాల రమ్మని కాలమిన పడితే నా కాళ్ళెక్క నరికింది. నా భార్య వచ్చి కాలు ముక్త నా భార్య నన్నింది. ఇక మేము అత్తలేమయ్యా, మేము నీ బిడ్డను మనకు మాట్లాడు, మాది పొరపాటు అయిపోయింది, మన్నించు, మా పానం ఇప్పుడు అప్పుడు అన్నట్టు అవుతుంది. ఇక నీ బిడ్డని ఎవరికన్నా ఇచ్చుకో, ఇక నీ తొవ్వెందు నువ్వు చూసుకో అని ఉత్తరంలో ఉన్నది.
అరే రే రే.
ఉత్తరంలో ఉండే వరకు అప్పుడు వరకు ఆ పులగంగి రాదు, కడుపు సెరువైతుంది, గుండెల గుబ్బిలు పడి కార్యం బూరబడి పేగులు బెంగటిల్లు కడుపులో చేయబెట్టి కలిపినట్టు అనిపిస్తుంది. బిడ్డ రజనవ్వ, నేను నీకు పెళ్లి చేసినాకనే ఉంటానో పోతానో అనుకున్నా కానీ నీ తలవాలి ఏ పోతి కదనే, అయ్య చేతులు పెట్టపోతి బిడ్డ అని ఉత్తరం అక్కడ వారేసి ధనా ధన్ ధనా ధన్ గల వాళ్ళు ఉన్న బిడ్డ కాడికి వచ్చి
అరే రే రే. ఏయ్ ఏయ్
బిడ్డ కాడికి వచ్చి బిడ్డ రజనీదేవి అని చూడు తల కుదురు చక్కగా చదివింది. బిడ్డ ఆనాడే నన్ను ఉన్నూరు మాట కింద పడ్డ నడుతుంది, నాన్న మీద పడ్డ నడుతుంది, మనం బూటిగల్లని మాకు పెళ్లి చేయి, అదే సంబంధం వద్దంటే నీ మాట వికల చేసిన నీ సంబంధం ఒప్పందన చేసి బిడ్డ ఏనుగలాంటి వాళ్ళు వాళ్ళు ఎర్రదీమాట ఉంటుళ్ళు, మనం నాగలోకం అటువంటి వాళ్ళు, నక్కలాంటి వాళ్ళు మనం నాయన వద్దంటే నిన్ను మనకు ఒప్పించి పెళ్లి పెట్టుకున్నా.
ఏయ్ అరే రే రే.
లగ్గం ఒక్కటైంది, నాగవెల్లికి పోయి రమ్మనంటే నీ మామను కాళ్ళెక్క నరికిండట, నీ అత్తను అన్నిండట. బిడ్డ నీ మామ లేక పంపిండి, ఇక నా మేము రాము, ఇక నీ బిడ్డని ఎవరికన్నా ఇచ్చుకోమని.
ఏయ్
బిడ్డ నేను ఏమి చెప్పనున్ననే, నిన్ను కన్నగా నేను నీ రాతగల్లే బిడ్డ.
అరే
నిన్ను చిన్నప్పటి కాడికి ఒక్కనాడు తిట్టుమాట అనలే, ఇంత కూటికి లేకున్నా ఒక్కనాడు కొట్టుమాట అనలే బిడ్డ, ఒక్కనాడు తిట్టుమాట కొట్టుమాట అనలే రజనీదేవి.
అరే రే రే.
ఈనాడు నీ బతికిట్ట చేసిన బిడ్డ, కానీ ఒక్క ముచ్చట నీ మీద నేను పుట్టెడు ఆశ పెట్టుకున్నా.
ఏయ్
నా బిడ్డకు పెళ్ళైతే అత్తగారింటి కాడ ఉంటే నా కాళ్ళెక్కల దగ్గర పడ్డనాడు నా బిడ్డ పంచల పడి బతకచ్చు.
ఏయ్
నాకు సాతగానప్పుడు ఇక్కడ అన్నం పెడతాను నా అల్లుడు, నా బిడ్డ నన్ను అనగా నేను చూడు పోర జాత్తదని నేను ఎన్నో కళ్ళ కన్నను బిడ్డు. నా ఆశల మన్ను పట్టది బిడ్డ, నీకు లగ్గం ఒక్కటైంది నాగెల్లి కాలే, ఇక నిన్ను కన్నా కానీ నీ రాత కనలేదు బిడ్డ, నీ మీద ఆశలు అయిన బిడ్డ నా కాళ్ళెక్కల దగ్గర పడ్డాయా. నిన్ను ఓ ఇంటి దాన్ని చేయపోతే అయ్యా చేతులు పెట్టపోతే నిన్ను కన్నందుకు ఏమిటి?
నాకేమో కాని బిడ్డ, నా కడుపులో దొంగలు తరిగినట్టు అవుతుంది, నా కడుపులో అగుళ్ళు బుగుళ్ళు అవుతుంది బిడ్డ. నా కళ్ళల్లో దూతలు కన్నవాడే, కళ్ళల్లో దూతలు కన్నవాడే.
కళ్ళ యమదూతలు కలవాడే.
ఏమి చెప్పనున్న బిడ్డ నా బిడ్డ,
ఏమయ్యప్పనున్న బిడ్డ నా బిడ్డ,
నేను పుట్టడం ఆశ కూడా నిలబెట్టుకున్నా.
ఒకటో ఆశ కూడా నేను పెట్టుకున్నా,
నీ కడుపుల కొడుకల్ల బిడ్డలను పెడితే నా బిడ్డ బిడ్డ నా బిడ్డ కొడుకని బిడ్డ ఎత్తుకొని సంబరపడతాను అనుకున్నా. నా ఆశలా మన్ను పడ్డది నా బిడ్డ.
ఆశల మన్నబడ్డే నా బిడ్డ,
లగ్గమొక్కటైనాదే రజనీదేవి,
లగవకడైనదే రజదేవి,
ఓ నాగల్లి చెయ్యపోతే నా బిడ్డ,
నాగవల్లి అయ్యపోతే నా బిడ్డ,
నేను ఓసట పెట్టపోతే నా బిడ్డ,
రోజుల్లో పెట్టపోతే నా బిడ్డ,
ఏం కర్మ కన్నానే నా బిడ్డ.
అన్నవాడే నా బిడ్డ,
ఎక్కడ పోతావు బిడ్డ రజనీదేవి,
ఎక్కడ పోతావు బిడ్డ రజదేవి,
నువ్వు ఎడిళ్ళ పిల్లి కూరను చేసిపోతాన్నా,
ఏడిళ్ళ పిల్ల కొనని ఎత్తిపోతానా,
ఎడిళ్ళ పిల్లి కూరను ఎత్తకున్నా,
ఏడిళ్ళ పిల్ల కొనని ఎత్తవనా,
ఏడు వేల ఎవల బిడ్డ రజనీదేవో,
ఏడు వేల ఏడు బిడ్డ రజదేవా,
రెక్కల్ల బొక్కల్లా గుద్దుకుంటా
ఏ కాల కాల కొనుక్కున్నా,
రమ్మాని పిలుస్తాండ్రే నా బిడ్డ.
రామాని పిలుస్తాలే నా బిడ్డ,
నా పారు దైనక్క రజనీదేవి,
నా ప్రాణమే నా రజదేవి,
నువ్వు ఎక్కడ పోతావు బిడ్డ నా బిడ్డ.
ఎక్కడ పోతావు బిడ్డ నా బిడ్డ,
అర్జెంటు లెక్క నేను తాళ్ళ తరుగులు వేని నేను ఓ పూట తిన్న బిడ్డ రజనీదేవా,
బాబుడ నిన్న బిడ్డ రజదేవా,
ఓ పూట తినాలేదే నా బిడ్డ.
బాబుడ నిన్నలేదే నా బిడ్డ,
నిన్ను పూటాకు చంపకుంటా సాదుకున్నా,
చదువుకున్నా,
పూటాకు చంపకుంటా సాదుకున్నా.
పూటకు తప్పకుండా చదువుకున్నా,
అయ్యో బిడ్డ నాయి బిడ్డ రజనీదేవా,
అయ్య బిడ్డ నా బిడ్డ రజదేవా,
బిడ్డ నువ్వు ఎక్కడ పోతావో అని ఏడుల పిల్లి కూనమైతావా, నా కళ్ళల్లో ఎవరు కన రమ్మ తండ్రి బిడ్డ రజనావా. ఇక నేను పోతన్న బిడ్డ నీ వద్దనంగా పెళ్లి కుదురు వాటం చేస్తేనే అవ్వా. నేను ఆడిదాన్ని కన్న బతుకో నారాయణ,
ఆడిదాన్ని అన్న బతుకో నారాయణ,
ఎక్కడగా నిన్ను చేసి
ఎక్కడ నేను నన్ను చేసి
నేను వెళ్ళిపోతూ ఉన్నా నా బిడ్డ.
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
బిడ్డ కాళ్ళ మీద తండ్రి ఒరిగినాడా,
బిడ్డకాల విన తండ్రి వరినాడా.
బిడ్డ కాళ్ళ మీద ఒరిగి బిడ్డో.